సార్, మీ నాన్నగారికి ఎన్టీ రామారావు గారికి మూడు తరాల అనుబంధం అని చెప్పారు కదా, అది ఆ వివరాలన్నీ.
అదే అంటే మా నాన్నతో కోర్స్ ఆయన హీరోగా రావడం, అది 1949 నుంచి 50లో ఇది ప్రారంభమైంది రిలేషన్షిప్. కానీ తర్వాత మా తమ్ముడు వెంకట్రామరెడ్డి, అంటే మేము బాబ్జీ అని పిలుస్తాం, ఆయనను మా రామకృష్ణ గారు అంటే ఎన్టీఆర్ గారి పెద్దబ్బాయి, వాళ్ళిద్దరూ రామకృష్ణ మిషన్ స్కూల్లో ఒకటిగా చదువుకున్నారు.
ఓకే.
అలాగే నెక్స్ట్ జనరేషన్లో, అంటే మా నెక్స్ట్ జనరేషను నా కూతురు లక్ష్మీ సునంద అనేసి ఆ అమ్మాయిను రామారావు గారి కుమార్తె భువనేశ్వరి, వాళ్ళిద్దరూ ఒకే స్కూల్లో చదువుకున్నారు, ఒకే క్లాస్లో చదువుకున్నారు. సో అట్లా భువనేశ్వరి మా ఇంటికి రావడము, మా కూతురు వాళ్ళ ఇంటికి పోవడము, అట్లా తరచూ జరుగుతూ ఉండేవి. అండ్ ఎప్పుడున్నా సరే మా కూతురు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మిస్సెస్ రామారావు గారు ప్రత్యేకంగా ఏదో ఒకటి చేసి తినిపించి పంపించేది. అంత ఆప్యాయంగా చూసుకునేవాళ్ళు. మాతోనే కాదు ఎన్టీ రామారావు గారు ఈవెన్ మా పిల్లలతో కూడా చాలా చనువుగా ప్రేమగా పలకరించేవారు. సో ఇది చాలా ఏళ్ళు జరిగాయండి, because that is where ఆ ఒక బాండ్ అంటారు చూడండి, because అంటే ఈ రెండు ఫ్యామిలీస్లో అంత స్ట్రాంగ్గా we were able to అంటే డెవలప్ చేసుకోగలిగాం రిలేషన్షిప్.
అదే. అదే.